కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలం ధర్మవరం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం PACS చైర్మన్ దాసం శేషారావు ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ పాల్గొన్నారు. ఘన స్వాగతం పలికిన కూటమి నాయకులు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడారు. రైతులకు నాణ్యమైన సేవలు, వ్యవసాయ రంగంలో సాంకేతికతను తీసుకొచ్చిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుదని ఆమె కొనియాడారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, ధర్మవరం గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై జనసేన, జై జనసేన.
అలా నుంచోండి. అండి. ఓకే. బ్యాంక్ దగ్గరికి వచ్చాను, బ్యాంక్ దగ్గరికి వచ్చాను. ఓకే. ఓకే. ఈసారి అందరం చైర్మన్ గారు మధ్యకి రండి.
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం. ఏదైతే మేము ఈ నియోజకవర్గంలో ఉన్న ఎనిమిది సొసైటీలకి అన్ని వర్గాలకి సమన్వయం చేస్తూ కూటమిని భాగస్వామ్యం చేస్తూ ఈ ఎనిమిది సొసైటీలని పాలకవర్గ సభ్యులని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ ధర్మవరం సొసైటీకి జనసేన పార్టీ నుంచి దాసం శేషారావు గారిని చైర్మన్గా, టీడీపీ నుంచి సభ్యులైన వారిని సభ్యులుగా డైరెక్టర్లుగా ఎన్నుకోవడం జరిగింది. ఎక్కడ ఎటువంటి పొరపచ్చాలు లేకుండా మేము కూటమి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఒక పెద్ద కుటుంబంలో, ఉమ్మడి కుటుంబంలో ఉన్నప్పుడు చిన్న చిన్న పొరపచ్చాలు అనేవి ఉండడం సహజం. వాటిని ఖచ్చితంగా మేము అందరం కూడా, మా నాయకులు అందరూ కూడా దాన్ని సరి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఎక్కడా ఎటువంటి ఇబ్బంది ఉండదని ఇప్పుడు మరొకసారి నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఒక వ్యవసాయానికి సంబంధించిన కుటుంబాలు, అనుబంధ వాటి రంగాల్లో ఉంటున్న వాళ్ళకి, రైతులు కష్టం తెలిసిన వాళ్ళకి ఈ వ్యవసాయ సొసైటీలలో భాగస్వాములు చేయడం జరిగింది. మేము ఖచ్చితంగా ఇక్కడ నేను ఈ సభ్యులకి నేను ముఖ్యంగా తెలియజేసుకున్నది రైతుల కష్టాలు తెలియజేసుకు తెలియజేసుకుంటూ వారికి అవసరాలు వారికి అందుబాటులో ఉంటూ మీ సొసైటీ నుంచి వారికి రుణాలైనా, ఒక మార్కెటింగ్ సంబంధించిన అవసరాలైనా, ఎరువుల గురించి అయినా విత్తనాల గురించి అయినా వారి అందరికీ అందుబాటులో ఉంటూ మీరు వారందరికీ మీ సేవలు అందించాలని, ఈ సందర్భంగా మీ సొసైటీకి ఒక మంచి పేరు తీసుకురావాలని ఈ సభ్యులను నేను కోరుకోవడం జరుగుతుంది. ఇందాక మన బాబు గారు చెప్పినట్టు మన పర్సంటేజ్ పెరిగితే వారు ఎన్నో కోట్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను అన్నారు. రాబోయే కాలంలో ఈ సొసైటీ కూడా ఆ స్థానంలోకి వెళ్ళి మీరు మళ్ళీ వచ్చినప్పుడు అవన్నీ కూడా మాకు అందజేయాలి, అందజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారు చెప్పిన మాటలన్నీ కూడా ఏదైతే ఈ ఏడాది కాలంగా ఈ ఏడాది కాలంగానే కాదు, ఏదైతే మీ అభిమాన నాయకుడు రాజా గారి మరణం తర్వాత మీ అందరూ అదే అభిమానంతో అదే ఆదరణతో కూటమి నాయకులు కూడా అందరూ కూడా నేను ఈ స్థానంలో ఇలా నిలబడి మాట్లాడడానికి నాకు అవకాశం ఉంది మీ అందరి ఆదరణ అభిమానం వల్లే అని నేను ఈ సందర్భంగా మీ అందరికీ మరొక్కసారి తెలియజేసుకుంటూ.
బీరు ప్రెసిడెంట్ మెడల్ మందు నిప్పు. ప్రెసిడెంట్ మెడల్ అంటే ఎంతో ధైర్య సాహసాలు చేసిన వాళ్ళకి, ఎన్నో గొప్ప గొప్ప పనులు చేసిన వాళ్ళకి ప్రెసిడెంట్ మెడల్ ఇస్తారు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు యాభై రూపాయలకే ప్రెసిడెంట్ మెడల్ అమ్మాడు, నూట యాభై రూపాయలు. చాలా గొప్ప ముఖ్యమంత్రి. మరి అటువంటి మద్యాన్ని అమ్మి నాసిరకం మందు అమ్మి ఈ రాష్ట్రంలో అనేక మంది ఆడపడుచులు తాళి తెంపినటువంటి అసమర్థ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మన ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం నాణ్యమైన మందు ఇచ్చి సరసమైనటువంటి ధరలకి మందు కూడా, ఎందుకంటే అందరూ తాగకూడదు కాదు ఇది. ఈ మందు ఆరు కాలం కష్టపడి కార్మికులు మూటలు మోసి అక్కడ పోర్టులో పనిచేస్తూ ఉంటారు, కిరాణా షాపుల దగ్గర పెద్ద పెద్ద మూటలు మోస్తూ ఉంటారు. సాయంకాలం సమయంలో ఒక నైంటీ మందు వేసుకుని పడుకోవడానికి, మిట్ట మధ్యాహ్నం తాగి దొరలడానికి కాదు ఈ మందు కూడా. దానికోసం కనిపెట్టిన మందు మనం కూడా జీవితాలు పాడు చేసుకుని అనవసరంగా మందు కోసం వృధా చేయొద్దు. దయ్యంకి మనం కూడా ఈ కూటమి ప్రభుత్వం కూడా ఆదాయం కోసం చూడట్లేదు. మందు అమ్మకపోతే మళ్ళీ మీరు ఓట్లు వేయరేమో అని మళ్ళీ మందు పెట్టాం. ఇవాళ ఉచితంగా శాండ్ శాండ్ గతంలో ముప్పై వేల రూపాయలు లారీ, ఈరోజు ఇంటి ముందు పదమూడు వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు. అంటే ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా చెప్తా ఉన్నా. ఎందుకంటే ప్రభగారు అందరితో వాదించలేదు కదా, వైసీపీ నాయకులు మాట్లాడతారు. మాట్లాడవలసినటువంటి బాధ్యత వేదిక మీద ఉన్నటువంటి నాయకులది మీ మీద ఉంది. మీరందరూ క్రియాశీలక కార్యకర్తలు, క్రియాశీలక నాయకులు. మీరే మరొక్కసారి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే దిశగా మీరే మాట్లాడాలని ఇంత సమయం తీసుకుని మీ అందరికీ కూడా ఈ విషయాలు తెలియజేస్తా ఉన్నాను.
రైతు కష్టాలు ఎలా ఉంటాయో దగ్గర నుండి చూసిన వాడిని నేను.
అలాంటి రైతులకు సేవ చేసుకునే అవకాశం కల్పించినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు నా జీవితంలో మరిచిపోలేని గౌరవప్రదమైన రోజు. మన రైతుల అభివృద్ధి కోసం ధర్మవరం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి చైర్పర్సన్గా ప్రమాణ స్వీకారం చేయడం నాకు గర్వకారణం. ఈ పదవికి నాకు రావడానికి కీలక పాత్ర వహించిన మన ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యులు పర్వత వరుపుల సత్యప్రభ రాజా గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే గౌరవనీయులు, మాకు ఎలాంటి సమస్య వచ్చినా సరే జిల్లాలో పెద్ద దిక్కుగా ఉన్నటువంటి డిసిసిబి చైర్మన్ శ్రీ తుమ్మల రామస్వామి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నాకు ఆత్మీయులు, సోదర సమానులు, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి శ్రీ మేడిశెట్టి సూర్యకర్ణ గారికి, బాబీ గారికి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ వేదిక మీద ఆసీనులైనటువంటి బీజేపీ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ కన్వీనర్ శ్రీ సింగలదేవి సత్యరాజు గారికి, అలాగే నా తోటి పర్సన్స్గా అంటే డైరెక్టర్స్గా నియమితులైనటువంటి అప్పలరాజు గారికి, అలాగే తాతాజీ గారికి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ.
పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వటం జరిగింది. ఈరోజు మన కూటమి ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు ఇస్తా ఉన్నాం. ఆరు వేల ఐదు వందల రూపాయలు ఎక్కువగా ఇస్తా ఉన్నాం. వైసీపీ వారు ఇంక ఏం మాట్లాడతారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీకు అన్న ఏమన్నా రూపాయి తక్కువ ఇస్తా ఉన్నామా? ఆరు వేల ఐదు వందల రూపాయలు ఎక్కువ ఇస్తా ఉన్నాం. ఏ సందర్భంలో ఇస్తా ఉన్నాం? నువ్వు ఖజానాలో నయా పైసా లేకుండా మద్యం ద్వారా, శాండ ద్వారా ఎక్కడా లెక్కలు తెలియనటువంటి అయోమయంలో పెట్టి నువ్వు గద్దె దిగిపోయినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అక్కడ మోడీ గారి యొక్క సహాయ సహకారాలు తీసుకుని మనందరికీ ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తా ఉన్నారనేటువంటిది ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అలాగే ఇచ్చిన హామీలో మొట్టమొదటిదిగా పెన్షన్ ఇచ్చినటువంటి కార్యక్రమం. మరి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే రెండు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చినటువంటి మాట వాస్తవం. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే కనుక మరి నా అవ్వ నా తాతమ్మ అని నెత్తి మీద చేయేసి ఒక్క వెయ్యి రూపాయలు పెంచడానికి ముసలి వారికి రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై ఇవ్వడానికే సరిపోయింది. అదే మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అయితే కనుక మీకు ఇచ్చిన మాట కోసం మూడు వేల నుండి నాలుగు వేల రూపాయలు కూడా ఒకేసారి పెంచిన మాట వాస్తవం అవునా కాదని మీరు తెలియజేయాలి సోదరులారా. అదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల నుంచి మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు టైం తీసుకున్నాడు. ఎక్కిన మొదటి రెండు నెలల్లోనే మన ప్రభుత్వం మీకు ఇచ్చిన మాట ప్రకారం నాలుగు వేలు తెల్లవారేసరికి మీ ఇంటికి తీసుకొచ్చిన మాట వాస్తవాన్ని మీరు అందరూ గుర్తించాలి. మీ అందరికీ ఈ మాటలు ఎందుకు చెప్తా ఉన్నానంటే వైసీపీ నాయకులు చెప్తా ఉన్నారు, వైసీపీలో బటన్ నొక్కే వాళ్ళు డబ్బులు వచ్చాయి. ఎవరికి బటన్ నొక్కారు? బటన్ నొక్కి పది రూపాయలు ఇచ్చి తొంభై రూపాయలు దోసుకుపోయాడు ఈ వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఎక్కడా మన దగ్గర డబ్బు లేదు. చంద్రబాబు నాయుడు గారు మేధావి, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఒక పైసా కూడా ప్రభుత్వ సొమ్ము వృధా చేయకుండా కాపాడగలిగినటువంటి మనస్తత్వం ఉన్నవాడు.